ఇప్పుడు మా కొమరమ్మ గారు ఉన్నారు. చాలా ఏడిపించావమ్మా నువ్వు. బంధం అంటే ఎట్లా ఉంటుంది, బాధ్యత అంటే ఎట్లా ఉంటుంది చక్కగా తెలియచేశారు. ఆ బంధం balagam ఫైమ్ కొమరమ్మ గారు నలభై సంవత్సరాలండి తన కళా ప్రయాణం. కానీ తెలుసా, నలభై వేల కథలు చెప్పారు. నలభై సంవత్సరాల్లో నలభై వేల కథలు చెప్పినందుకు ఒక్కసారి దండిగా మనం చప్పట్లతో హర్షాతిరేకాలు తెలియచేద్దాం.
వేదిక పైన ఉన్న అందరికీ నా తల ఉంచి ధన్యవాదాలు చేస్తున్నా. పొన్నము సత్తయ్య గారు మరణమైతే పొన్నము సత్తయ్య ముగ్గురు కొడుకులు, పుట్టినా పులి మంటులే. ఆహా, మా చక్కని వాళ్ళు, సల్లడి వాళ్ళు, ధర్మదాతలు. ఎండగ వేటోని నీడకు పిలిచి పిలిచి ధర్మం చేసిన ధర్మమూర్తులుగా అన్నాడు సత్తయ్య గారు. చక్కటి వాళ్ళది అన్నాడు. balagam సినిమాల పాట పాడిన మొగిలి ఈరోజు నా తోడుగా ఉండలే. అతడు నేను పాట పాడినాము, అతనికి కిడ్నీలు ఖరాబ్ అయినాయి. ఇప్పుడు నేను ఇటొత్తే ఏడుతాడు ఆయన, ఏడ్చుకుంటా మాట్లాడతాడు. పన్నము సత్తయ్య గారి కొడుకు, మా చక్కటి వాళ్ళు, సల్లడి వాళ్ళు ప్రభాకర్ సార్, కరీంనగర్కు మంత్రి సార్ నన్ను విలువనంపి మా బాపు పేరు మీద ఎన్నో లక్షలు ఖర్చు పెట్టాను, కొన్ని కోట్లు ఖర్చు పెట్టాను, కొన్ని వెయ్యిలు ఖర్చు పెట్టాను. తింటే తాగుతే పేరు కాదు, తుర్తి తుల్లకాలం మాట ఎల్లకాలం. balagam సినిమాల పాట పాడిన మొయిలి గారు చాలా ఘోరంగా బాధలున్నాడు, కష్టంలో ఉన్నాడు, అతన్ని ఆదుకోవాలి. మా బాపు పేరు మీద వాళ్ళకే అవార్డు ఇవ్వాలని నన్ను ఇక్కడికి పిలవనంపాడు దయగల్ల ప్రభాకర్ సార్ గారే. మరి పొన్నమ్మ సత్తయ్య గారు మరణమయ్యిండు, అతని పేరు మీద balagam సినిమాల కొమరయ్య అని పాడిన. ఈరోజు వీళ్ళ కుటుంబం మీదనే పాడతాను. దయగల్ల సత్తయ్య గారు ముగ్గురు కొడుకులు కన్నాడు, ఇద్దరు బిడ్డలు కన్నాడు, గర్భసంతానం ఐదురు. మరి మరణమైపోయాడు. అతని ఆత్మశాంతికి ఈరోజు పాట పాడుతున్నాను.
తోడుగా మా తోడుండి నీడగా మాతో నడిచి కొడుకులా మరసినావా, బిడ్డలా మరసినావా, భార్యాని మరసినావా, కోడల్లా మరసినావా, బలగాన్ని మరసినావా, బాంధవలా మరసినావా, నువ్వెక్కడల్లినావు సత్తయ్యా, నీ జ్ఞాపకాలు మరువావయ్యో సత్తయ్యో, నీ జ్ఞాపకాలు మరువావయ్యో సత్తయ్యో. రెక్కలు ముక్కలు చేసి డొక్క కట్టుకొని ఎండకు వెండి వానకు తడిసి గొప్ప రైతు బిడ్డ నిలిచి నా కొడుకులు బతకాలి, నా కొడుకులు చదివించాలి, నా కొడుకులు గొప్పస్తులు కావాలి, నా పేరు దక్కించే కొడుకులు కావాలి, నా వంశం మోసే కొడుకులు కావాలి, నా పేరు గొప్పతనం రావాలంటే ఎండాకు ఎండినావు, వానాకు దడసినావు, ఎన్నెన్నో బాధలు పాడే సత్తయ్యా, కొడుకులా సాదినాడు సత్తయ్య. సత్తయ్య గారు, ఈరోజు నీ కొడుకులు, నీ ముగ్గురు కొడుకులు వచ్చిండ్రు. మా చక్కటి వాళ్ళయ్యా, నీ కొడుకు పులులయ్యా, ముందడిగేస్తారు కానీ వెనక అడిగయ్యారు. ఏ దారెమ్మడి పోయినా తొవ్వమ్మడి పోయినా పెద్ద పుల్లు పోయినట్టే మా చక్కటి వాళ్ళు, కూడి మాడి కలిసి మెలిసి ఉండేవాళ్ళు, ఎడబాచెటోళ్ళు కాదు. నీ కొడుకులు ఏడుతాండ్రయ్యా, నీ బిడ్డలు ఏడుతున్నారయ్యా, నీ భార్య ఏడుతున్నారయ్యా. పద్నాలుగు సంవత్సరాలకు మా బాబు జ్ఞాపకార్థము ఉండాలి అని ఎల్లకాలము కొడుక, పెద్ద కొడుక, నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక, నా కొడుక అశోకు అశోకు, నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక, నా కొడుక ప్రభాకరు నా కొడుకు, నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక, చిన్న కొడుక రవ్వన్నా రవ్వన్నా, నన్నిచ్చిన దేవుడేమో నాకాకు చింపినాడు, నా ఆట ముగిసిందని నన్ను పైకి పిలిచినాడు, కాశీకి పోయినా గాని నా కొడుకా కన్న తండ్రి గోరాడు నా కొడుకు, కన్న తండ్రి గారాడు నా కొడుకు. ఏ తీర్థం పోయినా గాని బిడ్డలారా, కన్న తండ్రి తిరిగి రాడు బిడ్డలారా, కన్న తండ్రి తిరిగి రాడు బిడ్డలారా. కొడుక, పెద్ద కొడుక అశోకు, ఇంటికి పెద్దవాడవు కొడుక, ఒక్క తల్లి పిల్లలు నా కొడుక, కూడి మాడుండాలే నా కొడుక. నన్నిచ్చిన దేవుడేమో నా కాకు చింపినాడు, నాట ముగిసిందని నన్ను పైకి పిలిచినాడు. ఒక్క తల్లి పిల్లలు కొడుక కొడుకులారా, కూడి మాడి ఉండావాలే కొడుకులారా, కలిసిమెలిసి ఉండావాలే కొడుకులారా. అన్నాకు బాధలొస్తే నా కొడుక తమ్ముళ్ళు చూడవాలే నా కొడుక, తమ్ముళ్ళకు బాధలొస్తే నా కొడుక అన్నయ్య చూడవాలే నా కొడుక. పచ్చాటి కాపూరంబు నా కొడుక, మీరు ఇచ్చుకపోవద్దురు నా కొడుక, మీరు ఇచ్చుకపోవద్దయ్యా నా కొడుక. కొడుక, ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు నాయన, ఆడబిడ్డలకు ఆశలు ఉంటాయి, అవి ఉంటాంది కొడుక. అందరినీ మరసినాడు సత్తయ్యా, అడవిలిల్లు కట్టినాడు సత్తయ్య, అడవిలిల్లు కట్టినాడు సత్తయ్య.